మాట్లాడుతున్నాం. ఎందుకనంటే ఇంకొకటి ఉంది, నేను ఎమ్మెల్సీని, నాకు మొత్తం 14 నియోజకవర్గాల్లో నాకు రైట్ ఉంది. నేను ఏ విధంగానైనా తిరగవచ్చు, నాకు నేను చేయొచ్చు, అధికారం చేయొచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు, ప్రభుత్వాన్ని గొప్ప చేయొచ్చు. వాంటెడ్గా నాకేం లేదు. అది కూడా పరిజ్ఞానం లేకపోతే ఎట్లా? నేను ఎదుర్కొంటున్నాడు అంటే వాడెవడు నన్ను అడిగటానికి? 45 ఏళ్ళ నుంచి ఇక్కడ నాగర్కర్నూలు రాజకీయం మీద నాకు తెలుసు, ఏ ఊరు ఎవరు ఏంటిదనే తెలుసు. ఒక్కటే ఇష్యూ ఏంటంటే ఎదుటి వారిని ఎప్పుడు కూడా ఇన్సల్ట్ చేయకుండా అపహాస్యం చేయకుండా ఉండాలి అనేది నా యొక్క అదే సూచన. ఇంకోసారి చేస్తే ఇంతకు 4 గంటలు నా దగ్గర మెటీరియల్ ఉంది, బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది. మీరు మీ ఎమ్మెల్యే ఏం మాట్లాడుకుని మాట్లాడుకోండి, మరి రాజకీయంగా ఏం మాట్లాడుకుని మాట్లాడుకోండి. ఏ డెవలప్మెంట్ కావాలన్నా చేసడానికి సిద్ధంగా ఉన్నాం. నాగర్కర్నూలు నువ్వు డెవలప్మెంట్గా వస్తుంటే దాన్ని అడ్డం పడితే ఎట్లా? ఆఖరి జిల్లా పరిషత్ గ్రౌండ్ను హైదరాబాద్ తీసుకొచ్చి అగ్రిమెంట్ చేయించినావు 2 ఎకరాలకు. 11 మంది కర్నూలు ఉంటే పార్ట్నర్స్ ఉంటే కర్నూలు 11 మందికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ చేయించాడు. ఇది ఎక్కడిది? మాలు కట్టుకుంటారట. క్యాంటీన్ పెట్టిండు, వారానికి ఒకరోజు పనిచేస్తుంది, దానికి 3,000 5,000 నెలకు కిరాయి ఇయ్యారు, 1 రూపాయి ఇయ్యరు, పర్మిషన్ లేదు. పీకేజీ అనుకున్నాం, కానీ పీకేస్తే అనవసరంగా మళ్ళీ వానికి గెటాన్ అవుతుంది, ఎందుకు లేని అనుకుంటున్నాం. వీళ్ళు పెట్టరు వాళ్ళని పెట్టనీయరని ప్రచారం చేసుకుంటే అవకాశం వస్తుంది. ఎక్కడ కుదిరితే అక్కడ కొల్లగొట్టు తప్ప వేరే ఆలోచనే లేదు. ఓ మటన్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని కట్టిండు, అది శాంక్షన్ లేదు. మళ్ళీ కింద మటన్ మార్కెట్ కట్టిండు, దానికి సరిగ్గా లేదు. ఏంటిది? మంచి గ్రామ అనేది మార్కెట్ ఆఫీస్ ఉండే గట్టిగా ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ తెచ్చిపెట్టినా అయిపోతుండే. ఆడ వెటర్నరీ హాస్పిటల్స్ ఉండే, మొత్తం కొలగొట్టేసి క్యాంప్ ఆఫీస్ కట్టిండు. తీసుకుపోయి బయట మంచి అద్దె ఎక్కడ కాబట్టి ఎక్కడ తీసుకొని కట్టింటే ఇవాళ డిపార్ట్మెంట్ ఇబ్బంది ఉండకపోదు. ప్రభుత్వ ధనం అంటే ప్రభుత్వ బిల్డింగ్లు కానీ ప్రభుత్వ ఆస్తులు అంటే చిన్న చూపు. ఆ చిన్న చూపు అనేది ప్రభుత్వ పైసలు, ప్రజల పైసలు. ఈ ప్రజల పైసలను ఎప్పుడు కూడా చూసి చాసి వ్యక్తిగతంగా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది అని.
అటువంటి మొత్తం నాశనం, మొత్తం అన్ని కొలగొట్టారు, ఏ పర్మిషన్ లేవు. 18 రోడ్లు ఉన్నాయి ఈరోజు సగం చేసి ఇచ్చిపెట్టినాయి. రోడ్డుకుర్తి నుంచి శ్రీపురం కానీ, రోడ్డుకుర్తి నుంచి పాలెం కానీ, వెలుగొండ నుంచి బాజీపూర్ కానీ, వెలుగొండ నుంచి వట్టెం కానీ, వెంకటాపురం నుంచి తాడూరు కానీ, నడిగడ్డ నుంచి మన గుట్టాలపల్లి కానీ, మేడిపూర్ నుంచి వేరే రోడ్డు కానీ, ఇట్లా 18 రోడ్లు సగం సగం చేసి విడిచిపెట్టారు. మంది పోరాదు, శాంక్షన్ లేదు.
బ్రిడ్జి మనం బిల్లులు ఇప్పించాం.
ఈడ గుడ్లన్నర పోయే రోడ్డు బ్రిడ్జ్ కట్టారు. మొన్న కాంట్రాక్టర్ వస్తే నేను కోటి, కోటిన్నర, కోటి 30 లక్షలు, కోటి 40 లక్షలు బిల్లు ఇప్పించిన. ఈడ నల్లవేలు రోడ్డు ఉంది. నల్లవేలు రోడ్లో అంత తవ్వి ఇడిచిపెట్టే, శాంక్షన్ లేదు.